విజయవాడ ఇంద్రకీలాద్రి durgamma సన్నిధిలో ఆషాఢమాస ఉత్సవాలు చాలా ఘనంగా జరుగుతున్నాయి. ఆలయంలో జరిగే దసరా ఉత్సవాలు, భవానీ దీక్షలు, శ్రావణ మాస ఉత్సవాలకి ఎంతటి ప్రాముఖ్యత ఉందో ఈ ఆషాఢమాస ఉత్సవాలకి కూడా అంతే ప్రాముఖ్యత ఉంది. ఆషాఢ మాసంలో durgamma సన్నిధిలో ఎలాంటి ఉత్సవాలు జరుగుతాయి, వాటి వివరాలు, విశిష్టతలేమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. Welcome to my channel. నేను LAKSHMAN RAMiSETTY. వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. విజయవాడ ఇంద్రకీలాద్రిపై ఉన్న దుర్గామల్లేశ్వర దేవస్థానంలో ఆషాఢమాస ఉత్సవాలు జరపడం కొన్ని సంవత్సరాలుగా ఆనవాయితీగా వస్తుంది. ఈ సంవత్సరం జూలై 6 నుండి ఆగస్టు 4 వరకు కనకదుర్గమ్మ ఆలయంలో ఆషాఢ ఉత్సవాలు జరగనున్నాయి. ఈ ఆషాఢ మాసంలో కనకదుర్గమ్మకు సారెను సమర్పించడం కొన్ని సంవత్సరాలుగా ఆనవాయితీగా వస్తుంది. 2016లో జరిగిన కృష్ణా పుష్కరాలకు వచ్చిన కొంతమంది భక్త బృందం మొదటిసారి దుర్గమ్మకు సారెను సమర్పించారు. అప్పటి నుండి ఈ ఆచారాన్ని ప్రతి సంవత్సరం ఆషాఢమాసంలో కొనసాగిస్తున్నారు. ఆషాఢమాసం మొదలైన మొదటి రోజు ఆలయ వైదిక కమిటీ సభ్యులు అమ్మవారికి తొలిసారి సమర్పిస్తారు. ముందుగా మేళతాళాలతో, మంగళ వాయిద్యాలతో ఆలయానికి చేరుకుంటారు. కనకదుర్గమ్మను దర్శించుకున్న తర్వాత ఆషాఢమాసం సందర్భంగా మల్లికార్జున మహామండపంలో 6వ అంతస్తులో ఏర్పాటు చేసిన అమ్మవారి ఉత్సవమూర్తిని ప్రతిష్ఠించిన చోట సారెను సమర్పిస్తారు. ఈ ఆషాఢమాస సారె ఉత్సవాలకు విజయవాడ నుండే కాకుండా ఇతర ప్రాంతాల నుంచి కూడా భక్తులు భారీగా తరలివస్తారు. వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా కొండపైన అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు ఆలయ అధికారులు. ఆషాఢమాసం అనగానే ఆడపిల్లలు పుట్టింటికి వస్తారు. అలాగే దుర్గమ్మను కూడా తమ ఇంటి ఆడపడుచుగా భావించి చీర, సారె, పూజ సామాగ్రి సమర్పించడం ఆనవాయితీగా మారింది. విజయవాడలో అన్ని ప్రాంతాల నుండి కొంతమంది భక్తులు గ్రూపులుగా ఏర్పడి పసుపు, కుంకుమ, చీర, జాకెట్టు, గాజులు, పుష్పాలు, రకరకాలైన పిండి వంటలు, మిఠాయిలు, పళ్ళు మొదలైనవి తీసుకొని మేళతాళాలతో, మంగళ వాయిద్యాలతో కొండపైకి చేరుకుంటారు. అమ్మవారికి సారి సమర్పించడానికి వచ్చిన భక్తులు ముందుగా కనకదుర్గమ్మను దర్శించుకొని మహామండపంలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ఉత్సవమూర్తి వద్ద సారెను సమర్పిస్తారు. ఇక ఆషాఢమాస ఉత్సవాల్లో భాగంగా ఈ నెల 6 నుండి 14వ తారీఖు వరకు మొదటిసారిగా వారాహి నవరాత్రులు నిర్వహిస్తున్నారు. ఈ వారాహి నవరాత్రి ఉత్సవాలు 9 రోజులు జరగనున్నాయి. వారాహి నవరాత్రుల్లో భాగంగా ప్రతిరోజు సాయంత్రం వారాహి మాతకి అర్చనలు, హోమాలు, వారాహి ఉపాసన, చండీ పారాయణ, రుద్రహోమం లాంటి కార్యక్రమాలు జరుగుతాయి. ఇక ఆషాఢ మాసంలో ప్రతి సంవత్సరం జరిగే మరో ఉత్సవం శాకాంబరి ఉత్సవాలు.
శాకాంబరి ఉత్సవాలు ఈ నెల 19 నుండి 21వ తేదీ వరకు ఎంతో వైభవంగా జరగనున్నాయి. దేశమంతా పచ్చగా ఉండాలని, పాడి పంటలతో కలకల్లాడాలని అమ్మని ప్రార్థిస్తూ ప్రతి సంవత్సరం శాకాంబరి ఉత్సవాలు నిర్వహిస్తారు. శాకాంబరి ఉత్సవాల్లో భాగంగా పండ్లు, కూరగాయలు, ఆకుకూరలతో అమ్మవారిని విశేషంగా అలంకరిస్తారు. శాకాంబరి ఉత్సవాలు జరిగే ఈ 3 రోజులు అమ్మవారి కరుణా కటాక్షాల కోసం రెండు తెలుగు రాష్ట్రాల నుండే కాకుండా వివిధ ప్రాంతాల నుంచి కూడా భక్తులు వేలాదిగా తరలివస్తారు. అలాగే కొండపైన ఉన్న ఆలయ ప్రాంగణమంతా పండ్లు, కూరగాయలతో ఎంతో సర్వాంగ సుందరంగా ముస్తాబు చేస్తారు. ఆలయంలో ఎటువైపు చూసినా కూరగాయలు, ఆకుకూరల తోరణాలతో పచ్చదనంతో నిండిపోతుంది. ఆలయంలో అలంకరించిన కూరగాయలతో కదంబం ప్రసాదం చేసి ఈ 3 రోజులు భక్తులకు ప్రసాదంగా అందిస్తారు. శాకాంబరీ దేవిగా అమ్మని దర్శించుకుంటే ప్రకృతి వైపరీత్యాలు, ఏ వ్యాధులు తమ దరి చేరవని, అలాగే వర్షాలు బాగా కురిసి పంటలు బాగా పండి అన్నపానీయాలకు ఏ లోటు ఉండదని భక్తుల విశ్వాసం. ఇక ఈ నెల 14న తెలంగాణ నుండి మహంకాళి ఉత్సవ కమిటీ బోనాలు సమర్పించడానికి durgamma ఆలయానికి వస్తారు. ఈ కార్యక్రమం కూడా ఎంతో వైభవంగా జరగనుంది. ఆషాఢం సారె సమర్పణ, వారాహి నవరాత్రులు, శాకాంబరి ఉత్సవాలు, బోనాల సమర్పణ లాంటి కార్యక్రమాలతో ఆలయం మొత్తం ఈ నెలంతా పండగ వాతావరణం నెలకొంటుంది. మరి ఇంతటి విశిష్టత కలిగిన ఈ ఆషాఢ మాసంలో అమ్మవారిని ఒక్కసారైనా దర్శించి తరించాల్సిందే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీ విలువైన సలహాలు, సూచనలు కామెంట్స్ రూపంలో తెలియజేయండి.